అందరికీ నమస్కారం. సత్సంగ మహిమ అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. భగవంతుని ప్రేమ నిస్సందేహంగా మహాత్ముల సాంగత్యం వల్లనే లభిస్తుంది. మహాత్ముల సాంగత్యం లభించడం కష్టం. మహాత్ములు ఎప్పుడు ఎలా ఎవరిని తమ సన్నిధికి చేర్చుకుంటారో నిర్ణయించడం కష్టతరమైన కార్యం. కానీ మహాత్ముల సాంగత్యం ఒక్కసారి లభిస్తే దాని ప్రభావం అమోఘం. భగవదనుగ్రహం వల్లనే మహాత్ముల సాంగత్యం లభిస్తుంది అని నారద భక్తి సూత్రాలు చెప్తాయి. భగవంతునికి అతని భక్తులకు మధ్య అంతరమే లేదు. సాయంకాలం సమయంలో నలుగురు చేరి ఒక దేవాలయంలో కానీ గదిలో కానీ ఒక గంట లేదా 2 గంటలు వరకు భగవద్గీత, ఉపనిషత్తులు, రామాయణం, యోగ వాసిష్టం లేదా భాగవత పఠనం చేయాలి. ఇది ఒక విధమైన సత్సంగమే. మెల్లమెల్లగా మన మనసు పవిత్రమవుతుంది. ఆధ్యాత్మిక పథంలో నిజమైన రుచి కలుగుతుంది. మహాత్ముల సాంగత్యం లభించని పక్షంలో వారు రచించిన గ్రంథాలను ఆశ్రయించాలి. ఈ గ్రంథ పఠనం పరోక్ష సత్సంగం. మనం వివేక చూడామణి అధ్యయనం చేస్తుంటే ఆది శంకరాచార్యుల వారి సత్సంగంలో ఉన్నట్లుగా మనం భావించుకోవాలి. యోగ వాసిష్టం పఠనం చేస్తుంటే వశిష్ఠ మహర్షి సాంగత్యంలో ఉన్నట్లుగా భావించుకోవాలి. ఆధ్యాత్మిక జీవనంలో సత్పురుషుల సాంగత్యం, సజ్జనుల సేవ తొలి దశ. వీటి వల్ల ఆత్మ పరమాత్మల జ్ఞానం ఉదయిస్తుంది. జన్మ జన్మల పట్ల వైరాగ్యం, భగవంతుని సన్నిధి చేరాలన్న తీవ్రమైన కోరిక కలుగుతుంది. ఇదే భక్తి. భక్తి పారవస్యంలో భక్తుడు భగవంతునిలో లీనమైపోతాడు. భగవంతుడు అతన్ని దరిచేర్చుకుంటాడు. అప్పుడే భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. శ్రీరామకృష్ణ పరమహంస వారి సత్సంగంలో కాలం గడిపాడు వివేకానందులు. నివృత్తినాథుని సాన్నిధ్యంలో జ్ఞానదేవుడు, మత్స్యేంద్రనాథుని సాంగత్యంలో గోరఖ్నాథులు సత్సంగం చేశారు. అన్ని వస్తువులలో, అన్ని ముఖాలలో భగవంతుని దర్శించడం పవిత్ర సత్సంగం. భక్తులతో సాంగత్యం, భక్తులతో సంభాషణల వల్ల భక్తి రాజుకుంటుంది. నిప్పుతో నిప్పు రాజుకున్నట్లు హృదయంతో హృదయం వికసిత.